Preview. Preview.
నమస్కారం, Sudhakar TV వార్తలకు స్వాగతం. గుంటూరు జిల్లా పొన్నూరులో అధికారుల సమీక్ష సమావేశంలో పాల్గొన్న పొన్నూరు శాసనసభ్యుడు ధూళిపాళ్ల నరేంద్ర కుమార్ మాట్లాడుతూ, ప్రభుత్వం మారింది, పద్ధతి మారాలి. గత ప్రభుత్వ పరిచయాలతో ఉంటే కుదరదు. బాధ్యతగా ప్రజలకు పనిచేసి మంచి పేరు తెచ్చుకోవాలి. మీరైనా నేనైనా ప్రజాసేవకులమే. ఇష్టానుసారంగా వ్యవహరిస్తే ఇంటికి వెళ్ళడమే అని అధికారులకు స్పష్టం చేశారు. అన్ని శాఖల అధికారులకు త్రాగునీరు, పారిశుద్ధ్యం, విద్యుత్ సమస్యలు త్వరగా పరిష్కరించాలని అధికారులను హెచ్చరించారు. కార్యాలయానికి వచ్చిన ప్రజల పట్ల మర్యాదగా ప్రవర్తించాలని. ఈ కార్యక్రమంలో మండల అధ్యక్షులు, స్థానిక ప్రజాప్రతినిధులు, తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు పాల్గొన్నారు.
ఇప్పుడు అదే నాయకులు చెప్తే, లేకపోతే వాళ్ళతో ఇదవటం చేస్తే, that will the last day for your job. మీరు అనుకున్నా కూడా మాకేం బాగలేదు. నేను ఓపెన్గానే చెప్తున్నాను. చాలామంది ఆఫీసర్స్ని చూశాను, చాలామంది ఆఫీసర్స్తో యుద్ధం చేశాం. దేని మీద చేసాం? పబ్లిక్ ఇష్యూస్ మీద. కొంతమంది ఇప్పుడు సిఎస్లు అవ్వచ్చు, ప్రిన్సిపల్ సెక్రటరీస్ అవ్వచ్చు, డీజీలు అవ్వచ్చు, వాళ్ళు పనిచేసిన రోజుల్లో వాళ్ళతో తగాదా పడ్డాం. ఎందుకంటే ప్రజల కోసం పడతాం. డిజిటల్ అసిస్టెంట్ కూడా ఉన్నారా? కానీ మేము చూసింది లాస్ట్ 5 ఇయర్స్లో ఏంటంటే, సచివాలయాలు అనేవి ఆనాడు
చీరాలలో పట్టపగలు యువకుని హత్య కేసులో నిందితులను అరెస్ట్ చేయడం జరిగిందని, నిందితులు ఉమా మహేశ్వరరావు మరియు యూసుఫ్లను చీరాల దండుబాటులో ముద్దాయిలను అరెస్ట్ చేసిన వన్ టౌన్ పోలీసులు 2 రోజుల కిందట చీరాల సంగం థియేటర్ వద్ద దారుణ హత్యకు గురైన కర్రీస్ పాయింట్.